తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి 420 హామీలు ఇచ్చి నమ్మశక్యంగా హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 420 హామీలను గాలికి వదిలేసి ఎవరి మీద అయితే ఈ తిరుగుబాటు చేస్తున్నారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్న వాళ్ళ మీద కేసులు చేసి ఈ సంక్షేమ కార్యక్రమాలు అందించకుండా కావాలని ఏదో వంకతోని కేటీఆర్ని, హరీష్ రావుని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 420 హామీలు ఇచ్చి కనీసం అందులో 10% అన్న హామీలు నెరవేర్చకుండా కేవలం కాలయాపన చేస్తూ స్థానిక సంస్థలకు ఎన్నికలకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తుంది. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ 420 హామీలు ఇచ్చి 420 రోజులు కేవలం ఎంత అన్నాడు, ఒక 3 రోజులు, 4 రోజులు, నెల రోజుల లోపల నేను హామీలు నెరవేరుస్తాను రేవంత్ రెడ్డి అన్నాడు. 420 రోజులైనా కానీ అందులో ఒక్క హామీ కూడా స్పష్టంగా, ఎందుకంటే రైతు రుణమాఫీ అని కొంతమందికి ఇచ్చిండు కానీ ఎక్కడ కూడా కంప్లీట్ చేయలేదు. అలాగే ఈ రోజు కూడా ఈ రైతు బంధు అని చేసి ఎక్కడెక్కడ ఉప్పిరెడ్డిపల్లి గ్రామం, ఈ మండలంలో ఉప్పిరెడ్డి గ్రామం చిన్న కమతాలు ఉంటాయి, అక్కడ ఫ్యాక్టరీస్ ఉంటాయి కాబట్టి రైతులకు సంబంధించిన భూమి తక్కువ ఉంటాయి కాబట్టి ఒక 5-6% వెళ్ళిపోతాయి కాబట్టి ఆ గ్రామాన్ని అందుకున్నాడు. అదే ఇప్పుడు పెద్ద పెద్ద కమతాలు ఉన్న పెద్ద గ్రామాన్ని వదిలేసి అతి తక్కువ ఖర్చుతో ఈ సమయాన్ని గడపాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి రేపు రాబోయే ఎన్నికల్లో మీ గౌరవం ఏమాత్రం కాపాడుకోవాలన్నా, స్థానిక సంస్థల్లో 5-10 సీట్లు గెలవాలన్నా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ అయితే ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండో ఆ కార్యక్రమాలను కొనసాగించి ప్రజల మన్ననలు పొందాలి తప్ప ఈ కేసులు నమోదు చేసి కాలయాపన చేసి ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. ఇప్పుడు ఏమంటాడు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది, ఇందిరమ్మ పథకం ఖతమైపోయింది, రేషన్ కార్డు పథకం ఖతమైపోయింది, మళ్ళీ 6 నెలల పాటు కాలయాపన చేస్తూ ఏం చెప్తాడంటే ఎన్నికల కోడ్ వచ్చింది మేము ఇవ్వలేమంటాడు. మరి సంవత్సరం పాటు ఖాళీగా ఉండు కదా, అప్పుడు ఇవ్వచ్చు కదా. వాంటెడ్లీ కావాలని ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందు ఈ పథకాలు 26 స్టార్ట్ చేసిండు. తెల్లారేమన్నాడు ఆ రోజు 26 రోజు, రేపు పొద్దున ఇలా బ్యాంకులు బంద్, రేపు పొద్దున టక్ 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 మన మీ అకౌంట్లో పడుతుందండి. ఎవరి అకౌంట్లో పడ్డాయా? ఎక్కడ కూడా ఎక్కడ ఒక్క రూపాయి అకౌంట్లో పడలేదు. ఈ 420 హామీలు చేయడం కాకుండా అన్ని అలీబాబా అరడజన్ దొంగలు లెక్క అన్ని లెక్కలు చేస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నూకలు చెల్లిపోయినాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రంగాపల్లి మన మండలం రంగాపల్లి తిరుగుబాటు, ఇంతమంది కార్యకర్తలు రావడం అంటే నిజంగా చెప్పాలంటే గౌరవం రంగాపల్లి నిజంగా తిరుగుబాటుకు నాంది మన మండలంలో. ఈ మండలం యొక్క ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ గెలిచే అవకాశం కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ తుంగలో దొక్కే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తెరిగి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ అయితే ఏ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడో ఆ సంక్షేమ కార్యక్రమాలు ముందు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన చెట్లగారారం రంగేపల్లి గ్రామంలో మన గాంధీ తాతకు.